యూట్యూబ్ ప్రేక్షకులు నమస్కారం. రావు బాల సరస్వతి దేవి గారు మనందరికీ సుపరిచితురాలు, మధుర గాయని. లలిత గీతాలు పాడటంలోనూ సినీ గీతాలు పాడటంలోనూ వారికి వారే సాటి. వారి గళంలో ఒక మధురమైనటువంటి ఆకర్షణ ఉంటుంది. వినాలి వినాలి అనిపించేటువంటి గొంతు వారిది. ఆ స్వరం నిన్న మూగబోయింది. అక్టోబర్ పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదులో వారు మరణించటం మనందరికీ బాధాకరమైనటువంటి విషయమే. ఆమె గానమాధుర్యంలో భేదాభిప్రాయాలకి చోటే లేదు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన బాపట్లలో జన్మించిన సరస్వతీదేవి గారు గాయని అయ్యాక బాల సరస్వతీదేవి అయ్యింది. రావు బహదూరు బిరుదాంకితులు వెంకటగిరి జమీందారు వంశంలో రాజావారితో వివాహమయ్యాక రావు బాల సరస్వతి దేవి అయ్యింది. చిన్నతనంలోనే సంగీతం, నాటకాలపై ఉన్న ఆసక్తి కారణంగా చదువు మూడో తరగతి దాటలేదు. సితార వాయించే ఈమె తండ్రి ప్రోత్సాహం ఉండటంతో ఆరేళ్ల వయసులోనే ఓ సంగీత కార్యక్రమంలో పాడింది. పదేళ్ల వయసులో బాల నటిగా నాటకాల్లో నటించింది. హిందుస్థానీ సంగీతంలో ఒక సంవత్సరం బొంబాయి వెళ్ళి ప్రసిద్ధ సంగీత దర్శకుడు వసంత్ దేశాయ్ వద్ద శిక్షణ పొందింది. ఇంకొంచెం పెద్దయ్యాక పంతొమ్మిది వందల నలభైలో రిలీజ్ అయినటువంటి ఇల్లాలు సినిమాలో ఎస్ రాజేశ్వరరావు గారితో కలిసి నటించింది. ఈ పరిచయం ఆలంబనగా హెచ్ఎంవి సంస్థకి అనేక లలితా గీతాలు కూడా పాడారు. అయితే లలిత గీతాలు, సినిమా గీతాలు పాడుతూ తొలుత పది సినిమాల్లో నటించి పాటలపై కూడా దృష్టి సారించారు. మొత్తం రెండు వేల పైచిలుకు పాటలు పాడారు. కెరీర్ మంచి స్థాయిలో ఉండగానే వివాహం కావడంతో కొన్ని అడ్డంకులు ఏర్పడి ఆ రోజుల్లో పాడలేకపోయింది. అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్ రాజేశ్వరరావు గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఈ ముగ్గురు కూడా రాజావారిని కలిసే ప్రయత్నం చేసి ఈమె పాటలు పాడటానికి ఒప్పించడానికి ఎంతో ప్రయత్నం చేసి మళ్ళీ సింగర్గా బిజీ అయ్యేలా చేశారు. శ్రీశ్రీ రాసినటువంటి తొలి గీతం పాడినటువంటి ఘనత రావు బాలసరస్వతీదేవి గారిదే. తర్వాత సంసారం, పిల్లలు, బాధ్యతల వలన ఎక్కువగా పాటలు పాడలేకపోయారు. ఈమె పాడిన చివరి పాట విజయ నిర్మల రూపొందించినటువంటి సంఘం చెక్కిన శిల్పాలు ఆ సినిమాలో చివరి పాట పాడింది. ఇక ఈమె వ్యక్తిగత విషయాల గురించి ఎక్కువగా చర్చించుకోకుండా వారు పాడినటువంటి పాటలు వింటూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రావే ప్రేమలత నీవే నా కవిత. కిన్నెర మీటుల కిలకిలవే, పలువన్నెల మెరుపుల మిలమిలవే. ఓహో కవిరాజా, నేడే నెల రాజా, ఎందులకో ఈ పరవశము, నీకెందులకో ఈ కలవరము. పువ్వులలో నును తీవెలలో ఏ తావున నీవే వనరాణి. పూలలో నును తీవెలలో ఏ తావున నీవే వనరాణి. అందమతి కనిపించినచో కవులందరి చందమిదేలే. ఓహో కవిరాజా, నేడే నెల రాజా. పరువులిడే సెలయేరువలే, పరువులిడే సెలయేరువలే, నిన్ను చేరగ కోరును నా మనసు. ఊహలతో ఉలికించకుమా నవమోహన ఈ చెలి మదినే. రావే ప్రేమలత, నీవే నా కవిత. ముచ్చటగా మనముండినచో మన మచ్చికకు జగమే మనును. లోకముతో మనకేమి పని, మనసేకమై మనముంటే. నేనే నీ కవిత, రావే ప్రేమలత. ఓహో ఓహో తానే మారినా గుణమ్మే మారినా, దారి తెన్నులేనే లేకై తీరాయనా. తానే మారినా గుణమ్మే మారినా, దారి తెన్నులేనే లేకై తీరాయనా.
తొలి చూపు నాటి రూపు మారే ధోరణి మారే, తొలి చూపు నాటి రూపు మారే ధోరణి మారే, నిలువెల్లా మెల్లనాయే నిట్టూర్పే తుదాయే, ఏది లేని పేదైపోయి తీరాయనా, తానే మారెనా గుణమ్మే మారెనా, దారి తెన్నులేనే లేక ఈ తీరాయనా. వలపు తీరు ఈ తీరౌనా, వలపు తీరు ఈ తీరౌనా, మా చెలిమి కలలో పెన్నిదానమా. పెను చీకటైన జీవితాన వెల్గిన జ్యోతి, పెను చీకటైన జీవితాన వెల్గిన జ్యోతి, మధుపాయే మాసిపోగా అంతమ్మే ఫలమ్మా, ఏరి కోరు ఉల్లాసాలు ఈ తీరాయనా, తానే మారెనా గుణమ్మే మారెనా, దారి తెన్నులేనే లేక ఈ తీరాయనా. నా సేవలకు ఇంతే వరమా, నా సేవలకు ఇంతే వరమా, నాకిది కడసారి దర్శనమా. ఆ అడియాస పాలు చేసినారు కోరిన వారు, అడియాస పాలు చేసినారు కోరిన వారు, మనసైనా చేరలేని ఈ దాసి ఇటాయే, గాలి మేడ కూలిపోయి తీరాయనా.
తానే మారినా గుణమ్మే మారినా, దారి తెన్నులేనే లేక ఈ తీరాయనా. నల్లని వాడా నే గొల్ల కన్నెనో పిల్లన గ్రోవుదుము నా ఉల్లము రంజిల్లగా నల్లని వాడా. చలిగాలి వీచింది తెల్లవారబోతుంది, ఇకనైనా ఇల్లు చేరవా ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా ఓ ప్రియా, ఇకనైనా ఇల్లు చేరవా. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. కనుగొంటి కనుగొంటి ఈ కంట నేడు సంకటహరుడైనా శ్రీ వెంకటేశుని కనుగొంటి కనుగొంటి. ఒకే ఒక్కసారి ఎగాదిగా చూసి లెక్కలేని ఊహలలో చిక్కుకుంది ప్రేయసి నీ ప్రేయసి. ఒకే ఒక్కసారి ఎగాదిగా చూసి లెక్కలేని ఊహలలో చిక్కుకుంది ప్రేయసి నీ ప్రేయసి. ఆ తోటలోనొకటి ఆరాధనాలయము, ఆలయములోని అందాగాడెవరే అందాగాడెవరే అందాగాడెవరే. వినవే చెలి పిలుపు అల్లదిగో, వినవే చెలి పిలుపు అల్లదిగో. హాయమ్మ హాయి మా పాపాయి, హాయమ్మ హాయి మా పాపాయి, మా ఇంటి దీపానివే హాయమ్మ హాయి పాపాయి మా ఇంటి దీపానివే. కనుల దీపికలుంచి మనసు వాకిలి తెరచి నా ఆశలే తూల అంజలి గొను మదుంచి అందాల ఆనందం ఇందేనయ్యా, అందం చూడవయ్యా ఆనందించవయ్యా. పొంగారే సోయగము రంగు సేయగా, పొంగారే సోయగము రంగు సేయగా, రంగరంగేళిగా ఆడిపాడేనయ్యా, రంగరంగేళిగా ఆడిపాడేనయ్యా. అందం చూడవయ్యా ఆనందించవయ్యా.
ఇంతటితో బాల సరస్వతి గారు ఆలపించినటువంటి కొన్ని సినీ గీతాలు, లలిత గీతాలతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. మరొక్కసారికి వారికి నివాళులర్పిస్తూ నా యొక్క పాటల మాలికను మీకు వినిపించటం జరిగింది.